పిల్లలు అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజు మీకోసం నేను రెండు పద్యాలు అర్థాలు భావాలు నేర్పిస్తాను. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదె సుమతి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదె సుమతి. పిల్లలు, ఈ పద్యాన్ని రాసింది ఎవరో తెలుసా? మన బద్దెన గారు. ఇప్పుడు మీకు నేను భావం చెప్తానే. నేను బలవంతుణ్ణి అనే గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాల్లో తనకంటే తక్కువ బలం కలవారి చేతులలో ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కంటే పాము బలమైనది కదా, అయినా చీమల గుంపు పాముని కుట్టి చంపేయగలదు. పిల్లలు, ఇంకోసారి మీకు భావం చెప్తానే. నేను బలవంతుణ్ణి అనే గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాల్లో తనకంటే తక్కువ బలం కలవారి చేతులలో ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కంటే పాము బలమైనది కదా, అయినా చీమల గుంపు పాముని కుట్టి చంపేయగలదు. పిల్లలు, ఇప్పుడు నేను మీకు అర్థాలు నేర్పిస్తానే. బలవంతుడు బలం కలవాడు, పలువురు చాలామంది, సర్పము పాము, నిగ్రహించు ఎదిరించి, పలుకుట మాట్లాడటం. పిల్లలు, ఇంకోసారి మీకు నేను అర్థాలు నేర్పిస్తానే. బలవంతుడు బలం కలవాడు, పలువురు చాలామంది, సర్పము పాము, నిగ్రహించి ఎదిరించి, పలుకుట మాట్లాడటం. పిల్లలు, ఇంకో పద్యం నేర్చుకుందామే. మొదలు చూచిన కడుగొప్ప పెదప కొరచ, ఆది కొంచెము తరువాత నదిక మగుచు, తనరు దిన పూర్వ పరాగజనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి. మొదలు చూచిన కడుగొప్ప పెదప కొరచ, ఆది కొంచెము తరువాత నదిక మగుచు, తనరు దినపూర్వ పరాభగజనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి. పిల్లలు, ఈ పద్యాన్ని రాసింది ఎవరో తెలుసా? ఏనుగు లక్ష్మణ కవి గారు. పిల్లలు, భావం నేర్చుకుందామా? చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడలా ముందు గొప్పగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది. మంచివారి స్నేహం మధ్యాహ్నపు ఎండలో నీడలా ముందు కొద్దిగా ఉండి మెల్లిగా వృద్ధి చెంది పెరుగుతుంది. పిల్లలు, మీకోసం ఇంకోసారి భావం చెప్తానే. చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడలా ముందు గొప్పగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది. మంచివారి స్నేహం మధ్యాహ్నపు ఎండలో నీడలా ముందు కొద్దిగా ఉండి మెల్లిగా వృద్ధి చెంది పెరుగుతుంది. పిల్లలు, మీకు అర్థాలు చెప్తానే. కురచ పొట్టి, ఆది మొదలు, తనరు వర్ధిల్లు, దినపూర్వ ఉదయకాల, ఛాయ నీడ. పిల్లలు, ఇంకోసారి మీకోసం అర్థాలు చెప్తానే. కురచ పొట్టి, ఆది మొదలు, తనరు వర్ధిల్లు, దినపూర్వ ఉదయకాల, ఛాయ నీడ, కుజన చెడ్డవారి, సజ్జనులు మంచివారి, మైత్రి స్నేహం. పిల్లలు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ బాక్సుల్లో కామెంట్ పెట్టండి.